పోయి రొయ్యలు
కుల్ల
ఇది ఒక గుల్ల చూడండి ఎలా నడుస్తుందో. అది ఒక చిన్న పీత ఎంటకాయ చూడండి ఎలా ఉన్నదోను.
ఉప్పు కాలం అంచులు ఉంటాయి అన్నమాట ఇవి అయితేను. అవి అన్నమాట ఇవి
ఈ గుల్ల చూడండి ఎలా కాళ్ళు బయటకు వస్తున్నాయోను. ఈ గుల్లలో రెండు చూడండి ఎలా నడుస్తున్నాయో.
జత, అవి ఒక జత, ఇవి ఒక జత.
ఇదిగో అవి రెండు, ఈ ఒక జత, ఈ రెండు ఒక జత. చూడండి గుల్లలు ఎలా నడుస్తున్నాయో. చూశారు కదా గుల్లలు ఎలాగ నడిచేది, సముద్రంలో గుల్లలు అన్నమాట.
కాళ్ళు చూడు ఎట్టున్నాయా.
కాళ్ళు అని అలా పోయి రొయ్యలు ఎన్ని వచ్చినాయి? అబ్బో కేజీ పైన ఉన్నట్టున్నాయి రొయ్యలు.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. ఈరోజు అయితే ఉప్పేరుకి వెళ్ళి రొయ్యలు అయితే తెచ్చాము. ఎలా క్లీన్ చేస్తాం అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. వీడియోకి లైక్ చేయండి. మా ఛానల్ని ఎవరన్నా కొత్త వారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఈ రొయ్యల్ని ఎలా చేస్తాం అనేది ఇప్పుడైతే మామూలుగా ఇప్పుడు ఒక విధానం పాత మోడల్ అన్నమాట. అప్పుడు మామూలుగా రొయ్యల్ని ఎట్లా చేసేదంటే ఉడుకు నీళ్ళల్లో వేసేదను, పొక్కు తీసేది పాత పద్ధతిలో లెక్క అయితే. ఇప్పుడు అదే లెక్క అన్నమాట ఇప్పుడు చేయబోయేది
అంటే అప్పుడు ఎలా చేస్తున్నారు అనేది అయితే నేను కూడా నాకు పెళ్ళి అయినాక ఇక్కడికి వచ్చినాక అప్పుడు రొయ్యలు ఒలిసేది అయితే నాకైతే తెలీదు. అప్పుడు ఇలాగ వలవాలని మా అత్త అయితే చెప్పింది. ఆ విధంగా అయితే ఈరోజు అయితే రొయ్యలు అయితే వలవబోతున్నాను అనమాట.
రొయ్యలు క్లీనింగ్ పాత మోడల్ ఎలా చేస్తామా అనేది.
పాత మోడల్ ఉప్పేరులో రొయ్యలు ఇవి చూడండి. నీళ్ళు అయితే పెట్టుకున్నాను పాత్రలోను. నీళ్ళు మరీ ఎక్కువగా తెరలు కాయకుండా మోయినంగా అంటే వెచ్చగా ఉండాలన్నమాట. నీళ్ళు మరీ ముద్ర కాసామనుకో రొయ్య అనేది చిదిరిపోతుంది. అందువల్ల నీళ్ళు అయితే వేడి చేసుకుంటున్నా.
టైగర్ రొయ్యకైతే మీసాలు నల్లగా ఉంటాయి,
టైగర్ రొయ్య
దానికి నల్లగా ఉంటాయి మీసాలు.
వీటికి చూడట్టుండే మీసాలు.
ఈ తెల్ల మీసాలు ఉంటాయి కాబట్టి తెల్లటి రొయ్యలు అని చెప్పని అంటాము. ఇంకా చెరువులలో రొయ్యలు అయితే అవి వేరేగా ఉంటాయి, ఎరుగుదాలుగా ఉంటాయి మీసాలు, అవి వేరే ఇవి వేరేనన్నమాట.
నీళ్ళైతే వేడైపోయినాయి. స్టవ్ ఆఫ్ చేసి రొయ్యలల్లో అయితే పోసేస్తాను నీళ్ళు.
ఈ నీళ్ళు పోసేలేకే ఈ రొయ్యలు చూడండి కలర్ ఎలాగ వస్తాయో ఒకసారి.
అంటే త్వరగా పొక్కు రావాలంటే ఇలాగ పోసుకోవాలి నీళ్ళు.
నీళ్ళు పోసిన వెంటనే ఇలా ఉండే రొయ్యలు కలర్ చేంజ్ అవుతాయి చూస్తూ ఉండండి, అలాగే చూస్తున్నాండి.
చూడండి ఎలా వచ్చేసినాయో. ఇందాక ఒక కలరే ఏడు నీళ్ళు పోయంగానే మారిపోయినాయి అన్నమాట కలరు.
ఇప్పుడు ఈజీగా వచ్చేస్తుంది అనమాట పొక్కు అయితేను. ఈజీగా త్వరగా పని అవ్వాలంటే ఇలాగ వేడి నీళ్ళు పోసుకొని పొక్కు అయితే ఒలిసేసుకోవాలి. ఇప్పుడైతే పొక్కు అయితే ఒలిసేస్తాను.
పొక్కు ఎలా వస్తామో చూడండి. క్లీనింగ్ అంటే
ఈజీగా వచ్చేస్తుంది అన్నమాట పొక్కు. అంటే పచ్చి రొయ్యకి రాదు. ఇలాగా ఇట్లాగ దాకా చేసి ఇట్లాగ తాకు ఇట్లాగా ఒలిసేస్తే ఇట్లాగ వచ్చేస్తుంది అనమాట.
తోక పట్టుకున్నట్టు వచ్చేస్తే వచ్చేస్తుంది. రొయ్యకి లోపల పేగు ఉంటుంది,
తీయాలి దాన్ని కూడా
పేగు తీసేసిన దానికే
తీయాలి. రొయ్యి మొత్తం కూడా వలవబడలేదు. ఇట్లాగా ఇట్లాగ ఒత్తేసుకోవాలన్నమాట. ఇట్లాగ ఒత్తేసుకుంటే ఇట్లా ఈజీగా వచ్చేస్తుంది. మళ్ళీ ఇంకొకటి ఒలిసి చూపిస్తాను చూడండి.
అప్పుడు అలా ఒలిచి ఆ ఒలిచిన తుక్కు అంతా ఎండబెట్టి పొడి కొట్టుకునేది అప్పుడు.
ఇట్లాగా సగం రొయ్యి ఒలిస్తే చాలు, ఈజీగా ఇట్లాగ వచ్చేస్తుంది. ఊరికే పని అయిపోతుంది అనమాట త్వరగా. చూడు ఈజీగా వచ్చేస్తలా. అంటే మొత్తం అలవలేదు కదా, సగమే ఒలిసాను. ఇట్లా తాకడ ఇట్లాగ ఒత్తేస్తే రొయ్యి మొత్తం వచ్చేస్తుంది. అంతే. ఇట్లాగా ఇట్లాగ ఒత్తేస్తే వచ్చేస్తుంది అనమాట. ఏడు నీళ్ళు పోస్తే అలాగ వచ్చేస్తుంది అనమాట. మా పచ్చి రొయ్యకి వలవాలంటే మొత్తం వలవాలి, తాకడ పట్టుకుని
భలే ఈజీగా వచ్చేస్తుంది. అంటే రొంత రొంత గిల్లుకుంటా పోతా ఉండాలి.
ఎట్ట వచ్చేస్తుంది. ఒక తిప్పుకే వచ్చేస్తుంది అనమాట.
భలే ఈజీగా వచ్చేస్తుంది.
ఈజీగా త్వర త్వరగా అయిపోతుంది పని.
దీంట్లో ఉండేది రొయ్యి పప్పు అంటారు దీన్ని.
ఈ తలకాయల్ని అప్పుడు ఎండబెట్టుకొని పొడి కొట్టుకునేవాళ్ళు, ఇప్పుడు కొట్టుకుంటున్నారా కొట్టుకోవటం లేదు.
ఇప్పుడు అసలు చేయటం రా.
రొయ్యలు ఒలిస్తే ఎండబెట్టేది తలకాయలు.
తలకాయలు ఎండబెట్టేది మొత్తం తొక్కుతోటే. రొయ్యి తలకాయలన్నీ ఎండబెట్టి అప్పుడు పొడి కొట్టుకునేది. మనం అలా చేయబోయినాం కానీ ఇప్పుడు వర్షం వల్ల మబ్బులు మగడాలుగా ఉంది, ఎండ, అందువల్ల అయితే చేయలేదు.
నీళ్ళు పోసి ఎండవు.
ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట కొలవటం.
ఈ రొయ్యలు ఎక్కడ పట్టుకొని వచ్చావు?
ఈ రొయ్యలు నేను ఎక్కడ పట్టుకొచ్చాను, ఏడ తెచ్చాను అనేది కాకోకుండా ఈ వీడియో చివరిలో ఎండ్ స్క్రీన్లో ఒక వీడియో ఇస్తా. ఆ వీడియో చూస్తే ఆ వీడియోలో ఎక్కడ పట్టుకొచ్చిండేది శుద్ధంగా కనిపిస్తుంది అనమాట.
అంతేనంట.
అంతేగాని నేను చెప్తే నీకేం అర్థం అవుతుంది? అర్థం కాదు.
బాగా పట్టుకొని లేదు చేస్తే వచ్చేస్తుంది అనమాట ఈజీగా.
రైట్, భలే. దీని నిండా కానీ వచ్చేస్తే పప్పు కానీ భలే ఉంటుంది. ఇంకా ఒలవటం అయితే అయిపోయింది పొక్కు వరకు. ఇగో ఒలిచిన పొక్కు చూడండి. ఇవి అయితే మా పెద్దోళ్ళు అప్పుడు దినాలలో అయితే అసలు పానీరు ఎండకేసుకొని ఎండబెట్టుకొని పొడి కొట్టుకొని అప్పుడు అది
కమ్మంగా ఉంటుంది కూడా.
పనిగా తినేదన్నమాట. అప్పుడు ఇక్కడ పైన అలా కోసుకోవాలన్నమాట. చిన్న శాఖ ఒకటి తీసుకొని ఆ నల్లంగా కనిపిస్తుంది కదా పేగ, అదనమాట.
నలుపు చూడు,
ఆ పేగుని
క్లీన్ చేసేసుకుంటే కసకస అంత రొయ్య అంటే ఇసుక తింటుంది కదా, అందువల్ల కసకస అనకుండా రొయ్య అయితే నీట్గా ఇలా చేసేసుకుంటే బాగుంటుంది. కింద
పైనే లైట్గా అలా కోసుకోవాలి.
అంతే టైట్గా అలా చేస్తే నలుపు అంతా తీసేసుకుంటే నీళ్ళల్లో జాడిచ్చేస్తే పాత పేగు చూడండి ఎలా
దాని నీళ్ళల్లో జాడిచ్చేస్తే పోతుంది.
వచ్చేస్తుంది.
అట్లా అయితే వచ్చేది. ఇవన్నీ క్లీన్ చేయటం అయితే అయిపోయినాయి ఇప్పుడు వైరింగా.
పేగు తీసే అన్నిటికీ. చూడు ఎట్టుంది నలుపు మొత్తం,
చూడండి,
ఇదంతా కడుపులోకి పోతుంది తిన్నామంటే.
దీంట్లో చూస్తున్నారా ఏలుగు పాములాగా ఉన్నాయి. ఈ ఏలుగు పాములన్నీ కడుపులోకి పోతాయి అన్నమాట. అవి అన్నమాట ప్రమాదం. జాగ్రత్తగా చూసుకొని ఈ
నీట్గా క్లీన్ చేసుకోవాలన్నమాట. రొయ్య వరకు ఓపికగా చేసుకోవాలి. చూడండి ఎలా ఉందో నలుపు, నలుపు అంతా తీసేసుకోవాలన్నమాట.
నలుపు అంటే అదేమో నలుపు చెత్త అనుకుంటారేమో, పేగు అది.
పేగు
పేగు తీసేసేయాలన్నమాట. మా పెద్దోళ్ళు అప్పుడు అంతకుముందు తెలియక రొయ్యలు కూరగాని వండితే కసుకు కసుక్కు అనేది తింటుంటే, అందుకని రొయ్యలు తినరు వాళ్ళు. కనుక్కుండ్రు రొయ్యకి పేగు ఉంటుంది, పేగు తీరు, పేగు రాదు అనుకునేది వాళ్ళు ఆ విధంగా చేసేది అనమాట.
బాగా కనిపిస్తుంది పేగ, చూడట్టు కనిపిస్తుంది.
పేగు ఇరిగిపోతుంది అప్పుడు, అది తీసేది తెలిసేది అప్పుడు. ఇవన్నీ ఒకరోజు బిర్యానీ చేయాలి. భలే వచ్చినాయి నీట్గా. పప్పు కూడా ఒకరోజు పెద్ద పప్పే కదా ఇదే,
పెద్ద రొయ్యలు, ఒక రకమైన రొయ్యలు.
పెద్ద రొయ్యలు, ఒక రకమైన రొయ్యలు, మరీ పెద్ద రొయ్యలు ఏం కాదు. ఈసారి మళ్ళీ పోయిన
ఈ వాళ్ళకి దగ్గర రొయ్యలు అన్నమాట ఇవి.
వల దగ్గర రొయ్యలు అంతే.
ఉప్పు కొంచెం వేసుకొని ఉప్పులో కానీ వేసుకొని కానీ అటు ఇటు కానీ జాడించామనుకో క్లీన్ అయిపోతాయి అన్నమాట. ఇవాళకి వైనం అయిపోతుంది, బాగా నీట్గా క్లీన్గా వచ్చేస్తుంది.
నీట్గా అయితే 4-5 సార్లు అయితే గుంజేసాను. ఎలా క్లీన్ చేశాను చూసారు కదా. అప్పుడు పెద్దోళ్ళు అలా చేసేదనమాట, ఏడు నీళ్ళు కాసి అలా పోసి పొక్కు తీసేదనమాట. అలాగే ఈరోజు అయితే చేశాను. ఇదేనండి ఈరోజు వీడియో అయితే. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి. మా ఛానల్ని ఎవరన్నా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియో అయితే రేపు మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు, బాయ్. చూడండి రొయ్యలు.